Hi, welcome to TechTaKavi. నేను మీ keerthisagar. ఈ వీడియోలో మనం ఈ సేల్లో కొనగలిగే బెస్ట్ ఫ్లాగ్షిప్ ఫోన్స్ ఏంటి, ఏ ప్రైస్ రేంజ్లో వస్తే కొనాలి, లేదా బిగ్ బిలియన్ డేస్ వరకు ఆగితే బెస్టా అనేది డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. అమెజాన్లో ప్రైమ్ డే సేల్స్ పేరుతో, ఫ్లిప్కార్ట్లో గోట్ సేల్స్ పేరుతో ఆఫర్లు అయితే మళ్ళీ వచ్చేసాయి. రెగ్యులర్గా ఉండే డిస్కౌంట్స్ కాకుండా ఎక్స్ట్రా ప్రైస్ డ్రాప్తో పాటు అడిషనల్గా బ్యాంక్ డిస్కౌంట్స్ కూడా ఈ ఆఫర్లో అయితే వస్తుంటాయి. అమెజాన్లో మనకు ఎస్బీఐ, ఐసిఐసిఐ క్రెడిట్ కార్డ్స్తో ప్లస్ ఫ్లిప్కార్ట్లో అయితే H D F C, Axis, I D F C credit cards తో అడిషనల్ డిస్కౌంట్ అయితే వస్తుంది. ముందుగా ఐఫోన్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ సేల్లో మనకు మంచి డిస్కౌంట్ తో రాగలిగే బెస్ట్ ఐఫోన్ iPhone sixteen. ఇది మనకు రఫ్ గా sixty to sixty five thousand price range లో అయితే వస్తుంది. ఆల్రెడీ సమ్మర్ సేల్ లో మనకి ఇదే mobile sixty five thousand price range లో అయితే సేల్ అయింది. ఇప్పుడు కూడా ఇదే ప్రైస్ రేంజ్ లో సేల్ అవ్వచ్చు, లేకపోతే ఇంకొంచెం తగ్గి sixty to sixty five thousand మధ్యలో అయితే సేల్ అయ్యే అవకాశం అయితే ఉంది. లేదు మీరు ఇంకొక రెండు మూడు నెలలు కూడా వెయిట్ చేయగలరు అనుకుంటే ఇదే mobile మనకు ఇంకొక పది పదిహేను వేల రూపాయలు కూడా తగ్గి బిగ్ బిలియన్ డేస్ లో ఈ mobile మనకు fifty to fifty five thousand price range లో అయితే అవైలబుల్ గా ఉండే ఛాన్స్ ఉంది. లేదు అప్పటి వరకు మేము వెయిట్ చేయలేము అనుకుంటే ఈ mobile ని ఈ price sixty to sixty five thousand price range మధ్యలో అయితే కన్సిడర్ చేయొచ్చు. అలాగే రీసెంట్ గా లాంచ్ అయిన ఐఫోన్ సిక్స్టీన్ ఈ mobile మీద కూడా offers ఉంటాయా అనేసి చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. ఈ ఐఫోన్ సిక్స్టీన్ ఈ mobile మీద అయితే ఎలాంటి offers ఉండే అవకాశం అయితే లేదు ప్రస్తుతానికి ఈ offer సేల్ లో. ఒకవేళ ఏమన్నా డిస్కౌంట్స్ ఉన్నా కూడా ఫార్టీ థౌసండ్ రూపీస్ పైన అయితే మాత్రం ఆ mobile అయితే ప్రస్తుతానికి కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జస్ట్ ఇంకొక టూ త్రీ మంత్స్ లో ఐఫోన్ సిక్స్టీన్ మొబైలే ఒక ఫిఫ్టీ థౌసండ్ ప్రైస్ రేంజ్ లో మనకు అవైలబుల్ గా ఉండే ఛాన్స్ ఉంది కాబట్టి దీన్ని అయితే స్కిప్ చేయొచ్చు ప్రస్తుతానికి. నెక్స్ట్ ఐఫోన్ సిక్స్టీన్ ప్లస్ చూసుకున్నట్లయితే ఈ mobile మనకు సెవెంటీ థౌసండ్ ప్రైస్ రేంజ్ లో అయితే ఈ offers లో వచ్చే ఛాన్స్ ఉంది. సెవెంటీ థౌసండ్ కూడా ఈ mobile ఒక మంచి డీల్ అనే చెప్పుకోవచ్చు. అలాగే ఇంకొంతమందికి ఉండే డౌట్స్ ఏంటంటే వీటిలోనే ప్రో మోడల్స్ లో ఏమైనా offers ఉంటాయా అనేసి. ప్రో మోడల్స్ కి ఈ సేల్ లోనే కాదండి, బిగ్ బిలియన్ డేస్ సేల్ లో కూడా పెద్దగా ఏం offers ఉండే అవకాశం అయితే లేదు. ఒకవేళ ఉన్నా కూడా చాలా తక్కువ అమౌంట్ అయితే డిస్కౌంట్ ఉంటుంది. ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మోడల్ అయితే ప్రస్తుతానికి వన్ ల్యాక్ ప్రైస్ రేంజ్ లో అయితే అవైలబుల్ గా ఉంది. మీరు బిగ్ బిలియన్ డేస్ వరకు వెయిట్ చేసినా కూడా ఇంకొక ఫైవ్ థౌసండ్ వరకు అయితే తగ్గే ఛాన్స్ ఉంది, కానీ పెద్దగా అయితే డిస్కౌంట్స్ ఎక్స్పెక్ట్ చేయొద్దు. అండ్ నెక్స్ట్ మనం సామ్సంగ్ లో ఫ్లాగ్షిప్ మొబైల్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే Samsung S twenty four mobile మంచి ఆఫర్లో అయితే రాబోతుందండి. ఆల్రెడీ అమెజాన్ లో మనకు దీని ప్రైస్ రివీల్ చేశారు. Seventy four nine ninety nine కి అయితే ఈ mobile మనకు ఈ సేల్ లో అవైలబుల్ గా ఉండబోతుంది. ఈ ప్రైస్ రేంజ్ లో ఇది best flagship mobile. In case మీరు ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా తీసుకునే ఆలోచనలో ఉన్నట్లయితే అంత బడ్జెట్ పెట్టే బదులు ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రానే మీకు best value for money mobile అయితే అవుతుంది. ఎందుకంటే ఫీచర్స్ అన్ని కూడా సిమిలర్ గానే ఉంటాయి, ప్లస్ AI ఫీచర్స్ కూడా మీకు అప్డేట్స్ రూపంలో వచ్చేస్తాయి. కాబట్టి ప్రస్తుతానికైతే ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రాని కన్సిడర్ చేయడమే బెస్ట్ ఆప్షన్ అవుతుంది. లేదు మాకు లేటెస్ట్ మోడలే కావాలి అనుకుంటే it's up to you. So budget ఉండి పెట్టుకోగలిగితే మీరు ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా తీసుకోవచ్చు. ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రాకి ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రాకి హ్యూజ్ డిఫరెన్స్ ఏం లేవండి, హ్యూజ్ అప్గ్రేడ్స్ ఏం లేవు, మైనర్ ఇంప్రూవ్మెంట్స్ ఏ ఉన్నాయి. ఇంకా డిజైన్ పరంగా చూసుకున్నా కూడా ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా కంటే ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రానే స్లీక్ డిజైన్ తో ఉంది, లుక్ పరంగా కొంచెం బెటర్ గా కూడా ఉంది. సో లేటెస్ట్ మోడల్ తీసుకోవాలన్నా సరే ఫైనల్ గా డెసిషన్ అయితే మీదే. But seven four triple nine కి మాత్రం ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా Best value for money mobile అవుతుందని నా ఒపీనియన్. అలాగే S twenty three Ultra mostly offer ఉండకపోవచ్చు, ఆల్మోస్ట్ డిస్కంటిన్యూ అయిపోయింది. సో ఇన్ కేస్ offer లో మనకు ఈ mobile sixty thousand price range లో అవైలబుల్ గా ఉంటే దీన్ని కూడా కన్సిడర్ చేయొచ్చు. కానీ seventy seventy five thousand price range లో మనకు S twenty four Ultra better option అవుతుంది. ఈ మొబైల్స్ అన్నిటికి సంబంధించిన లింక్స్ కింద డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇక్కడ డిస్క్రిప్షన్ లోంచి చెక్ చేస్తే మీకైతే ప్రైస్ కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. మీరు క్లిక్ చేసి లింక్ లోకి వెళ్ళి కూపన్ లో ఎంత తగ్గుతుంది, లేకపోతే కాయిన్స్ తో ఎంత తగ్గుతుంది, ప్లస్ బ్యాంక్ డిస్కౌంట్ తో కలుపుకుని టోటల్ గా మనకు ఎంత తగ్గుతుంది అనేది ఒక అండర్స్టాండింగ్ అయితే వస్తుంది. కాబట్టి లింక్ క్లిక్ చేసి లోపలికి వెళ్ళి మీరైతే ఫైనల్ ప్రైస్ అయితే చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా మనకు Samsung S twenty four model forty thousand price range లో వస్తేనే కన్సిడర్ చేయండి. అలాగే S twenty five, S twenty five plus models పై పెద్దగా డిస్కౌంట్స్ ఉండే అవకాశం అయితే లేదు. ఇన్ కేస్ ఉంటే కనుక ఫిఫ్టీ థౌసండ్ ప్రైస్ రేంజ్ లో వస్తే ఎస్ ట్వంటీ ఫైవ్ ని, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ వరకు వస్తే కనుక ఎస్ ట్వంటీ ఫైవ్ ప్లస్ అయితే కన్సిడర్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన మోడల్స్ ఈ ప్రైస్ రేంజ్ లో ఈ offers లో రాకపోయినా ఒక టూ త్రీ మంత్స్ టైంలో అయితే బిగ్ బిలియన్ డేస్ లో ఇదే ప్రైస్ రేంజ్ లో వచ్చే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. సో ఈ ప్రైస్ రేంజ్ లో వస్తేనే ఇప్పుడు ఈ మోడల్స్ అయితే కన్సిడర్ చేయండి, ఎస్ ట్వంటీ ఫైవ్ ని, ఎస్ ట్వంటీ ఫైవ్ ప్లస్ ని. లేకపోతే ప్రస్తుతానికి అయితే ఖచ్చితంగా ఇగ్నోర్ చేయొచ్చు. And next S twenty five F E గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ mobile మనకు ఆల్రెడీ సమ్మర్ సేల్ లో thirty five thousand price range లో అయితే సేల్ అయింది. ఇప్పుడు ఈ offers లో కూడా same thirty five thousand price range లో సేల్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. లేకపోతే మీరు బిగ్ బిలియన్ డేస్ వరకు వెయిట్ చేసినట్లయితే ఈ mobile మనకు ట్వంటీ నైన్ త్రిబుల్ నైన్ అయితే సేల్ అవుతుంది. అలా కాకుండా ఇప్పుడు కూడా ఈ ప్రైస్ రేంజ్ లో అంటే thirty five thousand price range లో కూడా ఇది ఒక మంచి డీల్ అనే చెప్పుకోవాలి. అండ్ నెక్స్ట్ ఐక్యూ గురించి మాట్లాడుకున్నట్లయితే ఐక్యూ థర్టీన్ అనే mobile ఉంది. Fifty five thousand price range లో అయితే అవైలబుల్ గా ఉంది ప్రస్తుతానికి. ఈ mobile మీద పెద్ద హ్యూజ్ డిస్కౌంట్ అయితే నేనే ఎక్స్పెక్ట్ చేయట్లేదు, కానీ అరౌండ్ ఫిఫ్టీ థౌసండ్ అయితే మనకి సేల్ లో అయితే అవైలబుల్ గా ఉండే ఛాన్స్ ఉంది. సో మీకు బ్రాండ్ వాల్యూతో పని లేదు, మంచి value for money flagship mobile కావాలనుకుంటున్నట్లయితే fifty thousand price range లో ఐక్యూ థర్టీన్ అనే mobile మంచి ఫ్లాగ్షిప్ mobile. ఇదే mobile మనకు గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ లో ఫార్టీ ఫైవ్ థౌసండ్ కే సేల్ లోకి వచ్చే ఛాన్స్ ఉంది. So it's up to you, ఇంకొక టూ మంత్స్ వెయిట్ చేస్తారా లేకపోతే మీకు రిక్వైర్మెంట్ ఉంటే ఇప్పుడే పర్చేస్ చేస్తారా అనేది కూడా. అలాగే ఐక్యూ ట్వెల్వ్ కూడా మనకు ప్రీవియస్ గా thirty nine thousand price range లో అయితే సేల్ అయింది. ప్రస్తుతానికైతే దీని price forty one forty two thousand price segment లో అయితే ఉంది. ఇన్ కేస్ ఈ mobile మీకు thirty eight thousand price range లో అవైలబుల్ గా ఉంటే ఇప్పటికి కూడా ఇది మంచి mobile అని చెప్పుకోవచ్చు. And next Vivo X two hundred గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ Vivo X two hundred plus X two hundred pro models లో ఆన్లైన్ లో అయితే పెద్దగా డిస్కౌంట్స్ అయితే ఉండవు. వెరీ రేర్ గా ఎక్స్ టూ హండ్రెడ్ ప్రో పై ఆన్లైన్ లో offers ఉండే ఛాన్స్ ఉంది. బట్ ఆఫ్లైన్ లో మాత్రం ఫ్రీక్వెంట్ గా చెక్ చేస్తుండండి, ఎందుకంటే ఆన్లైన్ కంటే ఆఫ్లైన్ లోని ఈ ఎక్స్ సిరీస్ పైన మంచి డిస్కౌంట్స్ అయితే ఉంటుంటాయి. ఒకటి రెండు షాప్స్ లో చెక్ చేసుకుని మీరు బార్గెన్ చేసుకోగలిగితే ఈ ఎక్స్ సిరీస్ మోడల్స్ మనకు మంచి డిస్కౌంట్స్ అయితే ఆఫ్లైన్ లో దొరుకుతుంటాయి. ఈ ఎక్స్ టూ హండ్రెడ్ మోడల్ మనకు ఆన్లైన్ లో అయినా సరే ఆఫ్లైన్ లో అయినా సరే fifty to fifty thousand price range లో వస్తే మంచి ఆప్షన్ అవుతుంది. అలాగే X two hundred pro model కూడా మనకు seventy to seventy five thousand price range లో అయితే దీన్ని ఈజీగా కన్సిడర్ చేయొచ్చు. అండ్ ఇంకా గూగుల్ పిక్సెల్ ఫోన్స్ అయితే ఈ సేల్ లో అయితే నేను రికమెండ్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే Pixel ten series very soon launch అవబోతుంది. ఈ మోడల్స్ టీఎస్ఎంసీ మ్యానుఫ్యాక్చర్ చిప్సెట్ తో అయితే లాంచ్ అవబోతున్నాయి. ఈ టీఎస్ఎంసీ చిప్సెట్ కి మంచి ట్రాక్ రికార్డ్ అయితే ఉంది కాబట్టి ప్రీవియస్ పిక్సెల్ మోడల్స్ లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏవి కూడా ఈ పిక్సెల్ టెన్ మోడల్స్ లో ఉంటాయని నేను అనుకోవట్లేదు. నెక్స్ట్ షామీ గురించి మాట్లాడుకున్నట్లయితే షామీ ఫిఫ్టీన్ ఉంది. ఇది ఒక అండర్ రేటెడ్ mobile అని అయితే చెప్పుకోవచ్చు. అరౌండ్ ఫిఫ్టీ థౌసండ్ ప్రైస్ లో వస్తే ఈ mobile అయితే కన్సిడర్ చేయొచ్చు. ఈ షామీ అనే బ్రాండ్ నేమ్ ని బట్టి దీన్ని దూరం పెట్టి అలవాటు ఉంటుంది కొంతమందికి.
మీకు ఈ బ్రాండ్ వాల్యూతో ఏ ప్రాబ్లం లేదనుకుంటే ఫిఫ్టీ థౌసండ్ ప్రైస్ రేంజ్లో ఈ షామీ ఫిఫ్టీన్ mobile అయితే మంచి ఆప్షన్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి Oppo Find X eight and X eight Pro models ఉన్నాయి. ఇవి కూడా అండర్ రేటెడ్ మొబైల్సే. ఈ Oppo Find X eight model fifty seven thousand కి అయితే అవైలబుల్ గా ఉంటుంది. ఈ offers లో ఆల్రెడీ డీల్ లైవ్ అయిపోయింది. ఫ్లిప్కార్ట్ లో నో కాస్ట్ ఈఎంఐ డిస్కౌంట్ తో వస్తుంది. Fifty seven thousand price range లో ఈ mobile అయితే చాలా మంచి ఆప్షన్, ఈజీగా కన్సిడర్ చేయొచ్చు. అలాగే ఫైండ్ ఎక్స్ ఎయిట్ ప్రో కూడా సెవెంటీ థౌసండ్ ప్రైస్ లో వస్తే కన్సిడర్ చేయండి. అంతకంటే ఎక్కువ ఉంటే మాత్రం దాన్ని ఇగ్నోర్ చేసేయండి. నెక్స్ట్ మనం వన్ ప్లస్ మొబైల్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే వన్ ప్లస్ థర్టీన్ మోడల్ పైన పెద్ద ఏం డిస్కౌంట్స్ ఉండే అవకాశం అయితే లేదు. డిస్కౌంట్స్ ఉండవంటే నా ఉద్దేశం బ్యాంక్ డిస్కౌంట్స్ ఉండవని కాదు, బ్యాంక్ డిస్కౌంట్స్ అయితే ఉంటాయి కానీ ప్రైస్ డ్రాప్ అయితే ఉండదు. ఫస్ట్ లో ఈ వన్ ప్లస్ మోడల్స్ మీద ఎప్పుడు పెద్దగా ప్రైస్ డ్రాప్స్ అయితే ఉండవు కాబట్టి ఇప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో ఇవి ఈ offer సేల్స్ లో మనం చెక్ చేయాల్సిన ఫ్లాగ్షిప్ మొబైల్స్. ఇవి కాకుండా ఇంకేమైనా మోడల్స్ మీకు తెలిసినట్టు ఏమన్నా మంచి offers లో ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ వీడియోలో నేను ప్రొవైడ్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్ గా పోస్ట్ చేస్తుంటాను కాబట్టి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బై.